Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా గోల్డ్ రేట్స్కి సంబంధించి. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. గోల్డ్ రేట్స్ అయితే ఈరోజు ఏ విధంగా ఉన్నాయంటే, ముఖ్యంగా వరుసగా తగ్గి షాక్ ఇచ్చిన బంగారం ధర. ఇక హైదరాబాద్లో తులం రేట్ ఎంత ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైతే బంగారం కొనాలనుకునే వారికి అయితే మళ్ళీ షాక్లు అయితే తగులుతున్నాయి. ఇటీవల రికార్డు స్థాయి గరిష్టాల నుంచి వరుసగా పడిపోయిన బంగారం ధరలు మళ్ళీ ఒక్కసారిగా పుంజుకుంటున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో కూడా ఇదే కొనసాగుతుంది. ప్రస్తుతం హైదరాబాద్, ఢిల్లీలో బంగారం, వెండి రేట్లు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే ఇక బంగారం ధరలు అయితే మళ్ళీ బగ్గుమంటున్నాయి. కొద్ది రోజుల క్రిందట వరుసగా తగ్గి ఆల్ టైమ్ గరిష్ట స్థాయి నుంచి దిగి వచ్చిన పసిడి ధరలు మళ్ళీ పై పైకి చేరుతున్నాయి. వరుసగా 2 రోజుల రేట్లు పెరగడం గమనార్హం. డాలర్ పుంజుకుంటుండడంతో దీనికి కారణంగా చెప్పొచ్చు. ఇక అంతర్జాతీయ మార్కెట్లో పెద్దగా మార్పు లేకపోయినప్పటికీ దేశీయంగా రేట్లు పెరుగుతుండడం మళ్ళీ ఆందోళన అయితే కలిగిస్తోంది. ఇక యుఎస్ఎఫ్ ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించే అంచనాలను తగ్గిపోయిన సంగతి అయితే తెలిసిందే కదా. ద్రవ్యోల్బణం ఫెడ్ లక్షిత పరిధిని దాటి నమోదవుతున్న క్రమంలో వడ్డీ రేట్లను అయితే గరిష్ట స్థాయిలోనే ఉంచాలని యోచించింది. దీంతో బంగారంపై పెట్టుబడిదారులకు ఆసక్తి తగ్గి రేట్లు దిగొచ్చాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు రేట్లు మళ్ళీ పెరుగుతుండడం అయితే గమనార్హం. ఇక వరుసగా తగ్గి షాక్ ఇచ్చిన బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా తులం ఎంతంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు $2,357 లెవెల్స్లోనే ఫ్లాట్గా కొనసాగుతుంది. ఇక స్పాట్ సిల్వర్ ధర మళ్ళీ భారీగా పుంజుకుంది. ప్రస్తుతం $32.12కు చేరింది. ఇక రూపాయి స్వల్పంగా పతనమైంది. డాలర్ పుంజుకుంటుండగా ప్రస్తుతం దానితో పోలిస్తే ఇక రూపాయి మారకం విలువ కూడా 83.278 వద్ద అయితే ఉంది. అలాగే ఇక దేశీయ మార్కెట్లలో వరుసగా చూసినట్లయితే రెండో రోజు కూడా బంగారం ధరలు ఎగబాకాయి. ఢిల్లీ నగరంలో ప్రస్తుతం చూసినట్లయితే 200 పెరిగి తులానికి 67,000 మార్కుకైతే చేరింది. ఇక క్రిందటి రోజు కూడా 250 రూపాయలు అయితే పెరిగింది. మరోవైపు 24 క్యారెట్స్ గోల్డ్ ధర ఢిల్లీలో 220 రూపాయలు పుంజుకుని ప్రస్తుతం 10 గ్రాములకు సంబంధించి 73,080కి చేరుకుంది. హైదరాబాద్లో చూసినట్లయితే బంగారం ధరలు పుంజుకున్నాయి. ఇక్కడ ఇవాళ 200 రూపాయలు పెరిగిన గోల్డ్ రేటు తులం ధర చూసినట్లయితే 66,850కి అయితే చేరుకుంది. ఇదే సమయంలో 24 క్యారెట్స్కి చెందిన స్వచ్ఛమైన పుత్తడి ధర 220 ఎగబాకి ప్రస్తుతం 10 గ్రాములకు సంబంధించి 72,930 వద్ద కొనసాగుతోంది. ఇక వెండి రేట్ల విషయానికి వస్తే హైదరాబాద్లో ఒక్కరోజే ఏకంగా 3,500 రూపాయలు పెరగ్గా కేజీకి సంబంధించి మరోసారి లక్ష మార్కునైతే దాటేసింది. ఇప్పుడు అక్కడ కిలో వెండి ధర చూసినట్లయితే 1,00,000 రూపాయల 1,000 రూపాయలు అయితే పలుకుతోంది. ఇక అంతకు ముందు రోజు 1,500 పెరగ్గా దానికి ముందు వరుసగా 3 రోజుల్లోనే 4,300 తగ్గడం అనేది తెలిసిందే కదా. ఇక ఢిల్లీలో వెండి ధరల విషయానికి వస్తే ఇక కేజీపై 3,500 అయితే పెరిగి కిలో ధర చూసినట్లయితే మనకి 96,500 వద్ద అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే గోల్డ్ అలాగే సిల్వర్ ధరలకి సంబంధించిన ప్రస్తుతం రేట్స్ అన్నమాట ఇవి. మరింత సమాచారాన్ని మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.